అదేలాగున యాంటీక్రైస్ట్ కింగ్డమ్కి ఒక సెట్ చేసినట్టుగా లేక దాని కొరకు సిద్ధపడినటువంటి కార్యముగా చూడగలము. ఒకే సమయంలో ఇప్పుడు మరొక చోట ఎక్కడని చూస్తే అబుదాబిలో. అబుదాబిలో చూసినట్టయితే అబ్రహామిక్ రిలీజన్ చెప్తారు. అంటే అబ్రహాము సంతతి నుండి ఉద్భవించిన మతములను చెప్పదగ్గ యూద మార్గము కానివ్వండి, లేక ఇస్లాము కానివ్వండి, లేక క్రైస్తవము కానివ్వండి, ఈ మూడిటికి కేంద్రముగా ఒక స్థలాన్ని ఏర్పరచి ఆ ఒక్క చోటలో మూడు ఆరాధన స్థలాలు ఏర్పరిచి జనులందరూ ఒకటిగా కూడి ఆరాధించాలని చెప్తున్నారు. ఇది చూడటానికి మీకు ఒక మంచి ఆలోచనగా అనిపించచ్చు. ఐక్యత లేకపోతే ఒక మతము అని చెప్తారు. ఇది ఒక స్పిరిచువల్గా కలిసి రాదు. చూడండి, దేవుడు స్పష్టంగా తెలిపాడు, విశ్వాసికి అవిశ్వాసికి పొత్తెక్కడా, చీకటికి వెలుక్కి సంబంధం ఎక్కడా? అంటే ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించడం వేరు, వారు పిలుస్తున్నారని అందరూ కలిసి కూర్చోవడం వేరు. ఇప్పుడు యూదా మార్గము అక్కడ సమాజ మందిరం కట్టారు. ఇప్పుడు అక్కడ సినగాగుంది, చర్చ్ ఉంది. ఇప్పుడు ఈ యూదులు వచ్చి ఎలా చర్చిలో కూర్చుంటారు? యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి కూర్చుంటారా? ఒప్పుకోలు చేస్తారా? యేసయ్యను మెస్సయ్యగా అంగీకరించగలరా? కొందరు యూదులు అంగీకరిస్తున్నారు, అయితే వారు అక్సెప్ట్ చేయగలరా? ఇటువంటి ఒక అదే చెప్తున్నాను, యేసుక్రీస్తే నిజమైన దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తును దేవుడిని విశ్వసించాలి. ఆయనను ఒప్పుకోలు చేయని ఏ ఆత్మ కూడా అంత్యక్రీస్తు ఆత్మని చెప్తుంది. యేసుక్రీస్తుని ఇంకా వారు స్వంత రక్షకునిగా అంగీకరించలేదు. ఇంకా చెప్పాలంటే అక్కడున్న మాస్కులో ఉండేటువంటి వారు యేసుక్రీస్తునొచ్చి రక్షకునిగా, యేసుక్రీస్తుని దేవునిగా వారు అక్సెప్ట్ చేయలేదు. వారొచ్చి ప్రాఫెట్గా నమ్ముతున్నారు. అలాగున్నప్పుడు ముగ్గురు కలిసి ఆరాధించడం అనేది అది ఒక విధమైన ఐవాష్ లేదా ఏదో ఒక ఒక మతం కార్యాన్ని వారు ప్రవేశపెడుతున్నారు. ఇది వాక్యానుసారంగా సరిరాదు. ఇది ఒక విధంగా వచ్చేటువంటి ఎంతో భయంకరమైన ఒక వన్ వరల్డ్ గవర్నమెంట్, అందులో ఒక రిలీజియన్కైనా పునాది వేయబడుతుందని చెప్పచ్చు. ఇది చూసి అక్కడక్కడ ఆరంభిస్తారు. ఒకరోజు అన్ని మతాలకు చేర్చి ఒక విధానాన్ని ఏర్పరుస్తారు. ఆ ఒక విధానానికి ఒక దేవుణ్ణి తీసుకునొస్తారు. అదే వన్ రిలీజియన్గా యాంటీక్రైస్ట్ కింగ్డమ్లో ఉండబోతుంది. సో ఇప్పుడు దాన్ని ఓపెన్ చేశారు, జనులందరూ వెళుతున్నారు, వర్షిప్ చేస్తున్నారు, అక్కడన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు ఆత్మీయులు కూడా అది ఏంటని చూడటానికి ఒక గ్రూప్ వెళ్తుంది. దీనా దేశాన్ని చూడటానికి వెళ్ళినట్టు వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఆత్మదేవుడు దిగాడని చెప్పినా ఆశ్చర్యపడ్డానికి లేదు. అయితే ఒకటి మాత్రం నిశ్చయం, వాక్యానుసారంగా ఇది తప్పు. అయితే ఇప్పుడు అక్కడ ఆరంభించారు. ఇలాగ అనేక స్థలాల్లో ఆరంభమవుతాయి. మనము చివరిగా వేరొక విషయాన్ని నిన్నటి వరకులో చూడము. దాదాపుగా రెండు వందల స్టేషన్లలో ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ తీసుకొనొచ్చారు. అంటే ముఖమును బట్టి కనిపెట్టేటువంటిది. ఈ ముఖమును బట్టి కనిపెట్టేటువంటిది వచ్చి చూడటానికి వినటానికి ఒక టెక్నాలజీ లాగా ఉంటుంది. కానీ దీని అతి ముఖ్యమైన ఉద్దేశం ఏంటని అడిగితే, ఆ స్టేషన్లో దిగి వచ్చే ప్రతి ఒక్కరిని పలు కెమెరాలు, అది ఇరవై కావచ్చు, ముప్పై కావచ్చు, యాభై కావచ్చు, ఆ స్టేషన్ని బట్టి దానితో వారు వాచ్ చేస్తూ ఉంటారు. అందులో ఇప్పుడు ముందుగానే అక్యూజ్డ్ రికార్డ్స్ ఉంటాయి. ఆ అక్యూజ్డ్ రికార్డ్స్ని అక్కడ ఆ ఫేస్తో అక్యూజ్డ్ దిగి వస్తే అక్కడ ఆ కెమెరా అందరి ఫేస్ని కూడా అక్కడ క్యాప్చర్ చేసి ఆ ఫేస్ని ఆ అక్యూజ్డ్ని అక్కడే రికగ్నైజ్ చేస్తుంది. ఏఐ టెక్నాలజీలో కనిపెట్టి ఆ అక్యూజ్డ్ అక్కడికి వస్తున్నాడని అదే పట్టిస్తుంది, అలర్ట్ చేస్తుంది, అన్ని చేస్తుంది.
ఇప్పుడు అక్యూస్ని కనిపెట్టడానికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఈ మెథడ్ ఇప్పుడు రోడ్లలోనూ అక్కడక్కడ ఉంచిన కెమెరాస్ ద్వారా ఫేసెస్ని రికగ్నైజ్ చేస్తున్నారు. అదిను ఇండియాలోనే మన రాష్ట్రము ప్రధాన స్థానంలో ఉందంటున్నారు. సో ఇప్పుడు ఇది చూడటానికి ఎంతో యూస్ఫుల్గా ఉంది, ఇందులో ఏ సందేహం లేదు. కానీ ఒకరోజు ఇది తప్పుగా ఉపయోగించబడుతుంది. నేను ముందుగానే మీకు అనేకసార్లు చెప్పాను, చట్టాలు ఏర్పరిచేప్పుడు అవి మంచి కొరకు ఏర్పరచబడుతున్నాయి. తర్వాత కాలంలో చట్టము ఏ విధంగా తప్పుడు వ్యక్తుల చేత నిర్వహించబడుతుంది. అనేక ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో ఒక విషయాన్ని తెలిపారు, పోక్సో చట్టము ఏ విధంగా తప్పుడుగా నిర్వహించబడుతుందని చెప్పి. అదేవిధంగా ఈ చట్టము కూడా ఒక కాలంలో తప్పుడుగా నిర్వహించబడుతుంది. ఎలా తప్పుడుగా ఉపయోగించబడుతుందని అడిగినట్లయితే ఇప్పుడు అక్యూజ్ని పట్టుకోవడానికి వాడుతున్నారు. ఒక కాలఘట్టములో అంతమందిని కనిపెట్టేప్పుడు వన్ వరల్డ్ రిలీజియన్ లేకపోతే వన్ వరల్డ్ ఒక సర్వాధికారి చేతిలోకి ప్రపంచమంతా వెళుతుంది. మనం అదే చెప్తున్నాం, ఐరోపా ఖండం నుంచి ఒక లోకమంతటా ఒక సర్వాధికారి చేతిలోకి వెళ్తున్నప్పుడు ఈ కెమెరాస్ అన్నీ కూడా ఒక శాటిలైట్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడే ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది. లోకంలో ఉన్న ఏటీఎంస్ అన్నీ ఒక శాటిలైట్ కంట్రోల్లోకి వచ్చాయి కదా. అదేవిధంగా మన కెమెరాస్ అన్నీ కూడా ఒక శాటిలైట్ కంట్రోల్కి వెళ్ళినప్పుడు లోకములో ఏ మూల ఉన్నా మీ ముఖాన్ని పట్టించేస్తుంది. అది మాత్రం కాదు, ఈ ముఖము ఆ రోజు వారు జారీ చేసే చట్టాలు అంత్యక్రీస్తును దేవునిగా అంగీకరించాలి, ముద్ర వేసుకోవాలి, కుడి చేతిలో నొసటనైనా వేసుకోవాలన్నప్పుడు వేసికొనని వారిని కనిపెట్టి పట్టుకోవడానికి కోసం అంతమందిని ఇదే యేసు చెప్పారు, ఒకరూ తప్పించుకోనని కాలమని మత్తయి సువార్త ఇరవై నాలుగులో చెప్పడం జరిగింది. ఆ ఒక్కరూ తప్పించుకోకుండా అంతమందిని ఒక కంట్రోల్లోకి తీసుకురావడానికి ఒక కెమెరాలోకి తీసుకొచ్చేటువంటి అతి ప్రాముఖ్యమైన పని ఇదే ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అని చెప్తారు. ఇది రావడం ఆరంభమయ్యాయి. ఇది పోను పోను విస్తారమవుతుంది. లోకములోనే అతి ముఖ్యమైన దేశము ఇండియా. ఇందులో జనాభా మరి నూట నలభై కోట్ల జనాభా వీరు సిస్టంలోనికి వచ్చారని చెప్తే మిగతా దేశాలలో మరి జనాభా అంతా ఐదులో ఒక భాగం, మిగతా నాలుగు భాగాలు తేవడం చాలా ఈజీ. ఇప్పుడు దానికైన పని జరుగుతుంది. ఒక ప్రక్క బాగా గమనించినట్లయితే రివైవల్కైన కార్యాలు, రాకడకు ఉజ్జీవానికి ఒక ప్రక్క సిద్ధపడుతున్నాం. ఒక ప్రక్క ఆ తర్వాత జరగబోయే అంత్యక్రీస్తు పరిపాలనకై లోకం సిద్ధపడుతుంది. ఇవన్నీ మనకు దేన్ని సూచిస్తున్నాయని అడిగినట్లయితే యేసుక్రీస్తు యొక్క రాకడ అతి సమీపం అంతే. ఇదే ఈ విషయాలన్నీ మనకు పూర్తిగా తెలియజేస్తున్నాయి. అతి త్వరలో మన దేవుడు రానై ఉన్నాడు. ప్రభు చిత్తమైతే, రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమములో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.
Jesus Christ is coming back for his church. The Bible says in Matthew chapter twenty-four, verse forty-two, "Watch therefore, for you do not know the hour your Lord is coming." I want you to know, church, that Jesus Christ could come this month, or he might come next week, or he could even come.